Welcome to our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి సాంగ్స్ వినే వాళ్ళ కోసమే. ఓన్లీ ఇది సాంగ్ లవర్స్ కోసం ఈ వీడియో చేస్తుంది మేము. వాళ్ళ కోసం ఒక బెస్ట్ గ్యాజెట్స్ అదే వచ్చింది. ఆడియోక్లర్ అనే బ్రాండ్ నుంచి వచ్చిన MP3 player ఇది. దీంట్లో మనకి ఏమేమి ఉంటాయో చూద్దాం. ఫస్ట్ బ్యాక్ సైడ్ చూసినట్టయితే దీని మోడల్ నెంబర్ వచ్చేసి M21. ఇది 32 GB variant, అంటే దీంట్లో ఇన్బుల్ట్ 32 GB ఉంటుంది ఆల్రెడీ. మనం ఎక్స్ట్రాగా 128 GB వరకు ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. ముందుగా ఇందులో చూసినట్టయితే ఫస్ట్ మనకి MP3 ప్లేయరే ఉంది, ఏం లేదు. ఇంకా బాక్స్ లోపల చూసినట్లయితే మనకు ఒకటి టైప్ C కేబుల్ను, అంతేకాకుండా వాళ్ళ హెడ్ ఫోన్స్ ఒకటి వచ్చినాయి. ఇవి బాక్స్లో ఉన్న కంటెంట్స్. దీన్ని పవర్ ఆన్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో లోపల మొత్తం. పవర్ ఆన్ చేసినప్పుడే మనకి ఆడియో క్లియర్ అనేవి వస్తుంది మీనింగ్. ఇప్పుడు డైరెక్ట్ సాంగ్కి వెళ్ళిపోతుంది, మనకు అవసరం లేదు. మీరు చూసినట్టయితే ఇది మొత్తం టచ్ సిస్టమ్. మీరు చూసినట్టయితే ఇందులో మ్యూజిక్స్ వినొచ్చు, అంతేకాకుండా బ్లూటూత్తో కనెక్ట్ చేసుకోవచ్చు. ప్లస్ ఇందులో FM radio కూడా ఉంది. అంతేకాకుండా మన మెమరీ కార్డులో ఏమైనా ఫొటోస్ ఉంటే ఫొటోస్ చూసుకోవచ్చు. ఈవెన్ ఏమైనా ఈ బుక్ అనేది ఏంటంటే మనం ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే అవి చదువుకోవచ్చు. మీరు చూసినట్టయితే ఇది ఈ బుక్, ఇందులో ఒక పారాగ్రాఫ్ వచ్చింది, మనం చదువుకోవచ్చు. ఇట్లా ఇలాంటి ఏమైనా స్టోరీస్ లాంటివి ఉంటే చదువుకోవచ్చు ఇందులో, అలా కూడా యూజ్ అవుతుంది ఇది. అంతేకాకుండా ఈవెన్ రికార్డింగ్స్ కూడా వినొచ్చు. ఈవెన్ అంతేకాకుండా మనం వాయిస్ కూడా ఇందులో రికార్డ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫోల్డర్కి వెళ్ళినట్టయితే ఇందులో మనకి లోకల్ ఫోల్డర్ అంటే దీంట్లో ఆల్రెడీ ఇన్బుల్ట్ 32 GB ఉంటుంది. మనం కార్డ్ వేసుకోవచ్చు. కార్డ్ 128 GB వరకు మనం ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కార్డ్లోకి వెళ్దాం. కార్డ్లో చూసినట్టయితే మీ ఏమైనా వీడియోస్ ఉంటే వీడియోస్ చూసుకోవచ్చు. అంతేకాకుండా సాంగ్స్ వినొచ్చు. ఫొటోస్కి వస్తే, ఫొటోస్ విషయానికి వస్తే ఫొటోస్ కూడా చూసుకోవచ్చు. దీంట్లో కెమెరా ఉండదు కానీ ఫొటోస్ చాలా క్లియర్గా కనబడతాయి చూడండి. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇది చూడండి ఎంత బాగా కనబడుతుంది. ఈవెన్ అంతేకాకుండా ఇందులో వీడియోస్ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు చూసినట్టయితే వీడియో ప్లే చేస్తున్నా చూడండి. ఈవెన్ అంతేకాకుండా ఇందులో FM radio కూడా వినొచ్చు. FM radio పనిచేయాలంటే మనం ఇయర్ ఫోన్స్ కనెక్ట్ చేసుకోవాలి. ఫోన్ మాదిరిగానే ఉంది. చూసినట్లయితే మొత్తం చాలా స్లిమ్ డిజైన్లో వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి లైట్గా గ్లాస్ ఫినిష్ వస్తుంది. చుట్టుపక్కల మొత్తం ప్లాస్టిక్కే. ఇక్కడ పైన సైడ్ చూసినట్టయితే మనం మొత్తం స్పీకర్ కనబడుతుంది. అంత బాగా ఏం లేదు, అవుట్పుట్ చాలా తక్కువ వస్తుంది. ఇంక ఇటు సైడ్ చూసినట్టయితే, లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే మనం volume up and down button ఉంది.
ఇంకా రైట్ సైడ్ చూసుకున్నట్టయితే పవర్ ఆన్ ఆఫ్ బటన్ ఉంది. ఇంకా కింది పోతే ఒకటే ఉంది. ఇక టైప్ సి పోర్ట్ ఉంది. అంతేకాకుండా SD card వేసుకుంటే ఒక ఆప్షన్ ఉంది. మనం ఇందులో 128 GB వరకు మనం ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా 3.5 mm జాక్ పిన్ కూడా ఉంది. ఇయర్ ఫోన్స్ పెట్టుకుని కూడా వినొచ్చు. ఇంకో విషయానికి వస్తే దీనికి వచ్చిన ఇయర్ ఫోన్స్ అనేవి అంత క్వాలిటీ లేవు, బేస్ వస్తలేదు. మనం ఎందుకంటే బెస్ట్ మంచిగా మనం ఓన్గా కొనుక్కున్న ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదా బయటకు, అవి పెడితే చాలా అవుట్ ఆఫ్ చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ చూసినట్టయితే ఇటు సైడ్స్ ఉన్న బటన్స్, కిందకున్న పోర్ట్స్, వాటి వల్ల యూజెస్ ఏంది అన్నీ అనేది ఇక్కడ ప్రింట్ చేశారు. ఇక్కడ మీరు చూసినట్టయితే volume up and down button, power button, jack pin, plus mic అన్నీ ఇచ్చారు. మనకి చాలా బాగుంటుంది. ఇది వాయిస్ రికార్డింగ్ ఉంటుంది కాబట్టి ఇందులో వాయిస్ రికార్డ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ కింద మనకి చిన్నపాటి మైక్ కూడా ఉంటుంది. అంతేకాకుండా ఇందులో మనం టైం కూడా సెట్ చేసుకోవచ్చు, టైం కూడా చూసుకుంటూ ఉండొచ్చు. ఇప్పుడు మీరు చూసినట్టయితే స్క్రీన్ మీద 6:18 అయింది టైం. కాకుండా దీనికి ఒక స్పీకర్ ఉండటం వల్ల మనం సాంగ్స్ కూడా మామూలుగా కూడా వినొచ్చు. ఇప్పుడు మీకు ప్లే చేస్తా చూడండి. ఇంట్లో ఇది మొత్తం కామ్గా ఉన్న టైంలో అయితే చాలా బాగా వినిపిస్తుంది స్పీకరు. మీరు ఎప్పుడైనా రద్దీ ప్లేస్కి వెళ్ళినప్పుడు ఇయర్ ఫోన్స్ వాడండి, ఎందుకంటే అది స్పీకర్ చాలా చిన్నగా ఉండటం వల్ల అంత అవుట్పుట్ బాగా రాదు. అంతేకాకుండా నేను ఇందులో ఈ బుక్ అనే ఆప్షన్ ఉంటుంది. అందులో మనం ఏం చేయొచ్చు అంటే మనం ఏమైనా ఉంటాయి కదా పారాగ్రాఫ్స్ ఇలాంటివి, స్టోరీస్ లాంటివి చదువుకుంటే చాలా యూజ్ అవుద్ది. చూపిస్తానండి అవి. ఇది ఎవరికి బాగా యూజ్ అవుద్ది అంటే ఇప్పుడు చాలామంది ఫోన్స్లో సాంగ్స్ వింటూ ఉంటారు, వాళ్ళకి ఎప్పుడైనా కాల్స్ వచ్చినప్పుడు డిస్టర్బెన్స్ అవుద్ది. ఇది ఏంటంటే చాలా మంచిగా సాంగ్ లవర్స్ ఉంటారు కదా, ఓన్లీ పాటలు వినేవాళ్ళు, వాళ్ళకైతే ఇది చాలా యూజ్ అవుద్ది. అంత నాకు అంత వర్తబుల్ అనిపించలేదు. ఇక్కడ టచ్ ఇచ్చారు కానీ ఇది అంత నాకు అనిపించట్లేదు. మొత్తం ఇదంతా లైటింగ్ వచ్చి టచ్ వచ్చి ఒక్కటి ఆ ప్రైస్లో ఇంకొంచెం ఇంకొక 200-300 ఎక్కువ తీసుకొని కొంచెం బిల్డ్ క్వాలిటీ మంచిగా చేస్తే బాగుండు. స్పీకర్ అవుట్పుట్ కూడా కొంచెం ఎక్కువ ఇస్తే బాగుండు. చాలామంది ఏం చేస్తారంటే హెడ్ ఫోన్స్ కాకుండా నార్మల్గా వింటకి చూస్తారు, వాళ్ళకి ఇది కొంచెం డిసడ్వాంటేజ్ అంట. ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటే దీని అవుట్పుట్ చాలా బాగుంటుంది, ఎందుకంటే నేను పర్సనల్గా యూజ్ చేసి చెప్తున్నా. ఇక దీని బ్యాటరీ లైఫ్ విషయానికి వచ్చేటప్పటికి ఇది ఒక్కసారి ఛార్జ్ చేస్తే అప్ టు 5 అవర్స్ దాకా వస్తుంది. ఇది ఛార్జ్ అవ్వడానికి మ్యాక్సిమం ఒక 1 అవర్ తీసుకుంటుంది టైం. ఇందులో సిమ్, కెమెరా తప్ప మిగిలిన అన్ని ఆప్షన్స్ ఉంటాయి. మనం సాంగ్స్ వినొచ్చు, ప్లస్ వీడియోస్ చూసుకోవచ్చు, అంతేకాకుండా ఇమేజెస్ కూడా చూసుకోవచ్చు.
ఎవరైనా ఓన్లీ సాంగ్సే వినాలనుకున్న వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్. సాంగ్ లవర్స్కి చాలా బాగా ఉపయోగపడుద్ది. ఎందుకైనా బెస్ట్ కంపెనీ వాడు ఇచ్చిన ఇయర్ ఫోన్స్ కంటే మనం పర్సనల్గా బయట కొనుక్కునే ఇయర్ ఫోన్స్ వాడితే చాలా బాగుంటుంది. దీని సౌండ్ అవుట్పుట్ కూడా చాలా బాగా వచ్చింది. కాకపోతే ఒక్కటే మైనస్, దీని బ్యాటరీ లైఫ్ వచ్చేసి ఓన్లీ 5 అవర్సే ఉంటుంది. ఛార్జ్ కూడా తొందరగా 1 అవర్ తీసుకుంటుంది అవ్వడానికి. I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయి, అసలు నచ్చినాయో లేదో మాకు కామెంట్ కూడా చేయండి. ఏమైనా మార్చుకోవాలంటే మార్చుకుంటాం. అంతేకాకుండా తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ చేస్తూ ఉంటాం. మీకు మంచి మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉంటుందని కోరుకుంటాం. Thank you.